మీరు రాజకీయాల్లోకి రాకముందే చార్మితో సినిమా చేశారేంటది?
నగరం నిద్రపోతుంది, జగపతి బాబు గారు, చార్మి.
నగరం నిద్రపోతుంది, ప్రోగ్రెసివ్ సినిమా ఒకటి తీశారు.
అవును సార్.
ఆ తర్వాత ఈ ఉద్యమం వచ్చినాక తెలంగాణ స్లాంగ్ని పెట్టుకొని తెలంగాణ యాస మీద ఇవాళ తెలంగాణ యాస పాపులర్ అయిపోయింది కమర్షియల్ సినిమాకు కూడా. మీరు అలాంటి మంచి కమర్షియల్ రేంజ్లోకి వెళ్లకుండా మళ్ళీ 2-3 సినిమాలు తీసి దెబ్బతింటాం ఎందుకు చేశారు మీరు? వాళ్ళకి తెలిసిన టెక్నాలజీ మీకు అందరికంటే మీరే సీనియర్ ఉన్నోళ్ళలో.
అవును సార్. అవును సార్.
మరి మీకు అంత విజ్ఞానం లేకపోయిందా, లేకపోతే చేయొద్దు అనుకున్నారా?
అంటే ఇక్కడ ఒకసారి అంటే తర్వాత ఏంటంటే ఏం చేస్తున్నానంటే చేసిన తప్పులు దిద్దుకుంటావు అన్నట్టు దిద్దుకుంటున్నట్టుగా నేను పరుచూరి బ్రదర్స్ దగ్గర నేను రైటర్గా పనిచేసినప్పుడు సార్ అన్ని పెద్ద సినిమాలు అన్ని కమర్షియల్ బ్లాక్ బస్టర్స్ సార్. నేను వాళ్ళ దగ్గర అసిస్టెంట్గా చేసినవి. మరి అన్నీ చేసి నా సినిమాలు ఫ్లాప్ చేసుకున్నాను నేను.
అంటే
అంటే మంచి పేరు వచ్చింది సార్, మంచి పేరు వచ్చింది.
నగరం నిద్రపోయింది లాంటి సినిమా చేసినప్పుడు ఏంటంటే ఒక ఆలోచన ఉంది, ఒక ఇది ఉంది కాబట్టి మీరు దానికి వెళ్ళారు. సో అటువంటిదే ఇంక ఇప్పుడు మీరు కొంచెం స్టైల్ మార్చుకుని టి కృష్ణ గారి లెవెల్లోకి వెళ్తే మీకు ఇప్పుడు తెలంగాణ స్లాంగ్ పెట్టుకుని ఉంటే మీరు కూడా పెద్ద ఇవాళ టాప్ డైరెక్టర్స్లో ఒకళ్ళుగా ఉండేవారు కదా.
డెఫినెట్గా అనుకుంటున్న తర్వాత నేను కూడా రియలైజ్ అయ్యాను సార్. అంటే నేను కొంచెం దాన్ని సరైన విధంగా నేను వచ్చిన అవకాశాలు కానీ వాటిని సరైన విధంగా ఉపయోగించుకోలేకపోయానని చెప్పేసి నాకు కూడా అనిపించింది తర్వాత. అంటే ఒకటి సార్ ఏంటంటే నేను అటు పూర్తి కమర్షియల్ లైన్లోకి వెళ్ళలేదు, ఇటు కంప్లీట్గా మీరు అన్నట్టు ఈ పద్ధతిలోకి వెళ్ళలేదు, మధ్యలో వయా మీడియాకి వెళ్ళాను సార్. దానివల్ల అది అనుకున్న రిజల్ట్ రాలేదు సార్. అంటే అది మెయిన్ కమర్షియల్ లైన్లో వెళ్ళకపోవడానికి కారణం ఏంటంటే సార్, నేను రైటర్గా ఉన్నప్పుడు మనకు పరిమితమైన స్వేచ్ఛ ఉంటుంది, మీకు తెలుసు. అంటే వాళ్ళు చెప్పింది మనం రాయాలి, దాన్ని ఎంత వీలైతే అంత బెటర్గా చేయాలి తప్పితే మనకు పూర్తిగా మనం స్వేచ్ఛ తీసుకొని చేయడానికి ఉండదు, ఇష్టారాజ్యంగా మార్చడానికి ఉండదు. డైరెక్షన్ అనేసరికి ఒక ఫ్రీడమ్ వచ్చి మనకు ఒక స్వేచ్ఛ వచ్చినట్టు అయ్యి ఇక మనకు లోపల ఉన్న నక్సలైట్ బయటకు వచ్చేసాడు. నేను చదువుకునే రోజుల్లో 7th year
మరి అవి కూడా చేయలేదు కదా, డైరెక్టర్లందరినీ పెట్టి ఒక సినిమా చేసేది అదేమో మామూలు సినిమానే కదా.
అంటే దీంట్లో ఫస్ట్ సినిమా రాజకీయాలు, political corruption sir. Political corruption ఏంటంటే మొత్తం ఈ సినిమాతో మొత్తం దేశం మారిపోవాలనే రేంజ్లో ఇక లోపల ఉన్న భావాలన్నీ దాంట్లో పెట్టేశాను సార్. దాంట్లో ఇది అంటే నా తర్వాత నేను రివ్యూ చేసుకుంటే ప్రతి సీన్కి సీన్ బాగుంటుంది, మంచి మెసేజ్ ఉంటుంది. అంటే దాన్ని బ్యాడ్ సినిమా అని ఇప్పటికీ ఎవరు అనరు, మంచి సినిమా అంటారు, మంచి అప్రిషియేషన్ వచ్చింది. కానీ కమర్షియల్గా అంత సక్సెస్ కాలేదు, ప్రజల్లోకి అంత బాగా వెళ్ళలేదు సార్ అది. తర్వాత ఏంటంటే మనకు తెలుసు, ఒకటి తీస్తే అట్లాంటివే వస్తాయి. తర్వాత మళ్ళీ ఒకటి అట్లాంటి సినిమానే యండమూరి గారి నవలేదో తీసుకొని మళ్ళీ స్త్రీల సమస్యల మీద మళ్ళీ ఒకటి తీసుకున్నాను. దాని తర్వాత మళ్ళీ ఏమొచ్చింది, ఓహో ఈయన ఇలాంటి సినిమాలు తీస్తాడని మళ్ళీ శరణం గచ్చామి రిజర్వేషన్ల మీద తీయమని ఒకరు వచ్చారు. అనుకోకుండా అట్లా లైన్ పడింది, అవే తీసుకుంటూ వెళ్ళిపోయాను సార్.
అంటే with all your experience you can make, I mean, ఒక కొత్త కైండ్ ఆఫ్ ఫిలిమ్స్ చేయొచ్చు కదా ఇప్పటికైనా కానీ. ఎందుకు మళ్ళీ అటు ఇటు తిరుగుతున్నారు మీరు?
ఇప్పుడు తప్పకుండా నేను అదే పనిలో ఉన్నాను సార్. ఇప్పుడు వచ్చే సినిమాలు వాటిలో అది కనబడుతుంది సార్.
కనపడుతుంది.
డెఫినెట్గా కంప్లీట్గా వేరే సినిమాలు చేస్తాను సార్.
రాజుని చూస్తాం. మళ్ళీ నెక్స్ట్ ఇంటర్వ్యూ చేసేటప్పటికి టైం లేదు నేను ఇస్తాను కానీ లెవెల్కి రావాలి నువ్వు మరి.
<chuckles> సార్ మీ ఆశీర్వాదం, మీ బ్లెస్సింగ్స్ ఉంటే చేస్తాను సార్.
కదా, రావాలి. ఇప్పుడు టాలెంట్ ఉండి ఎందుకు వెనక్కి వెళ్ళిపోవాలా? వేస్ట్ చేసుకోకూడదు కదా అది.
కొంత ఉంది సార్ నాకంటే.
సో మంచి ఆలోచనలు ఉన్నాయి, టాలెంట్ ఉంది, అన్నీ ఉండి, మంచి పెన్ ఉంది చేతిలో, అన్నీ ఉండి కూడా అవకాశాన్ని సద్వినియోగం చేసుకోకపోవటం ఇప్పుడు.
ఆ స్ట్రీమ్ లైన్ చేయటంలో నేను కొంత తడబడ్డాను. అది వాస్తవం సార్. నేను కూడా ఒప్పుకుంటాను అది.